Welcome to N forty five news. ఘనంగా ప్రారంభమైన బాబా ఖాదర్ వలి ఉరుసు మహోత్సవం. విజయనగరం విజయనగరం ఆధ్యాత్మిక చక్రవర్తి హజరత్ సయ్యద్ షహీన్ షా బాబా ఖాదర్ వలి అరవై ఐదవ మహాసూఫీ సుగంధ మహోత్సవాలను ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు మంగళవారం ఉదయం ఆరు గంటలకు పవిత్ర ఖురాన్ షరీఫ్ పఠనంతో ఉరుసు ఉత్సవం ప్రారంభమయ్యాయి. అనంతరం ఖాదర్ బాబా దర్బార్ నుంచి ఖాదర్ బాబా ప్రియ శిష్యులు హజ్రత్ అతావుల్లా షరీఫ్ షా తాజ్ ఖాదర్ బాబా వారి సూఫీ ఆధ్యాత్మిక వారసులైన చీమలపాడు సూఫీ పీఠాధిపతి మొహమ్మద్ ఖ్వాజా మొహమ్మద్దీన్ షా తాజ్ ఖాద్రి, విజయనగరం దర్గా దర్బార్ షరీఫ్ ముతావలి డాక్టర్ మొహమ్మద్ ఖలీలుల్లా షరీఫ్ షా తాజ్ ఖాద్రి నేతృత్వంలో అశేష బాబా భక్తులు ప్రేమికులతో కలిసి ఫకీర్ మేళా డప్పు వాయిద్యాలతో ఖాదర్ బాబా దర్గాకు ఊరేగింపుగా వెళ్లి బాబా దివ్య సుగంధానికి దివ్య సమాధికి సుగంధ పరిమళ ద్రవ్యాలను పూలు గజమాలలతో చాదర సమర్పణ గావించారు. విశ్వశాంతి కోసం ప్రత్యేక ప్రార్థనలు చేసి దర్గా సన్నిధిలో జెండా స్థాపితం చేసి ఉరుసు మహోత్సవాలను ఘనంగా ప్రారంభించారు. ఖాదర్ బాబా ఆధ్యాత్మిక విప్లవకారుడు ఖ్వాజా మొయినుద్దీన్. విశ్వ విస్ఫోటనానికి అణుబాంబులు, హైడ్రోజన్ బాంబులు కారణం కాదని, మనుషుల్లో ఉన్న కోపం, అసహనమే అతిపెద్ద కారణమని బాబా ఉద్బోధించారు. మనిషిలో ఉన్న కోపమే కుటుంబాలను, జీవితాలను నాశనం అవుతున్నాయని, అన్ని ప్రాంతాలు చిన్నాభిన్నమవుతున్నాయన్నారు. వ్రతాలు, యజ్ఞయాగాదులు చేసే చోట కన్నా సహనంతో ఉన్న వారి పక్కనే భగవంతుడు నెలవై ఉంటాడని ప్రవచించారు. సాటి మనిషిని ప్రేమతో చూడాలని, అదే భగవంతుని చేరుకునే సరళమైన మార్గమని విశ్వ సమాజానికి పిలుపునిచ్చారు.